Hello everyone, welcome to my S K V Competitive Notes. ఈ వీడియోలో బయాలజీ సబ్జెక్ట్ నుండి ఆర్ఆర్బీ గ్రూప్ డి అండ్ ఎన్టీపీసీలో ప్రీవియస్గా అడిగిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని కలెక్ట్ చేశాను. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. ఫస్ట్ క్వశ్చన్, రక్తం గడ్డకట్టడంలో ఆలస్యం అవడానికి కారణం దేని లోపం? Answer vitamin K, phylloquinone. Second question, మానవ శరీరం మొత్తం బరువులో మెదడు బరువు సుమారుగా ఎంత ఉంటుంది? రెండు శాతం. థర్డ్ క్వశ్చన్, కీటకాహార మొక్కకు ఉదాహరణ ఏమిటి? Answer Nepenthes. Fourth question, glaucoma అనే వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ఆన్సర్ కళ్ళు. ఫిఫ్త్ క్వశ్చన్, ఏబి రక్త గ్రూపునకు చెందిన ఒక వ్యక్తిని విశ్వగ్రహీత అని ఎందుకు అంటారు? ఆన్సర్ ప్రతిరక్షకాలు లేనందువల్ల. సిక్స్త్ క్వశ్చన్, నేత్రదానంలో దాత తన కంటిలోని ఏ భాగాన్ని దానం చేస్తాడు? కార్నియా. సెవెంత్ క్వశ్చన్, ఆవు పాలు పసుపు రంగులో ఉండటం కారణం ఏమిటి? Answer riboflavin. Eighth question, మానవ శరీరంలో ఆడమ్స్ యాపిల్ అని పిలిచే గ్రంథి? థైరాయిడ్ బాలగ్రంథి. నైన్త్ క్వశ్చన్, సిలికోసిస్ వ్యాధి ఏ అవయవానికి వస్తుంది సంక్రమిస్తుంది? ఆన్సర్ ఊపిరితిత్తులు. టెన్త్ క్వశ్చన్, సాధారణంగా మూత్రం ద్వారా విసర్జితమయ్యే పదార్థం ఏమిటి? Answer creatine. Eleventh question, చెవులోని మొత్తం ఎముకల సంఖ్య ఎన్ని? Answer six. Twelfth question, పాలు అంటే ఏమిటి? కొవ్వు విస్తరించి ఉన్న నీరు. థర్టీన్త్ క్వశ్చన్, ఏ విటమిన్ లోపం వల్ల చెవుల నుంచి రక్తస్రావం అవుతుంది? Answer vitamin C. Fourth fourteenth question, రక్తం ఒక dash. Answer colloid. Fifteenth question, pacemaker దేనికి సంబంధించింది? ఆన్సర్ గుండె. సిక్స్టీన్త్ క్వశ్చన్, ఆర్థరైటిస్ దేనికి సంబంధించింది? ఆన్సర్ కీళ్లవాపు. దీని నివారణకు తేనెటీగల విషాన్ని ఔషధంగా వాడతారు. సెవెంటీన్త్ క్వశ్చన్, పార్కిన్సన్ వ్యాధి ఏ అవయవానికి వస్తుంది? ఆన్సర్ మెదడు. ఎయిటీన్త్ క్వశ్చన్, మెదడులోని ఏ భాగం జ్ఞాపక శక్తికి మూలం? ఆన్సర్ మస్తిష్కం. నైన్టీన్త్ క్వశ్చన్, ఒక కణం సమవిభజన జరిగిన ఫలితంగా ఎన్ని కణాలు ఏర్పడతాయి? Answer two. Twentieth question, కేంద్రకామ్లాలు కింద ఏ ఆమ్లాన్ని కలిగి ఉంటు ఉంటాయి? ఆన్సర్ ఫాస్ఫారిక్ ఆమ్లం. ట్వంటీ ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో శాశ్వత కణజాలము యొక్క ఒక ఉదాహరణ ఏమిటి? ఆప్షన్ వన్ ఎముక, ఆప్షన్ టూ చర్మం, ఆప్షన్ త్రీ రక్తం, option four xylem. The correct answer is option four xylem. Twenty second question, ఈ క్రింది వాటిలో రైజోమ్ యొక్క ఒక ఉదాహరణ ఏమిటి? ఆన్సర్ అల్లం.
Twenty third question, dash సమూహంలో మొక్కలను సామాన్యంగా ఆల్గే లేదా శైవలాలు అంటారు. Answer Thallophyta. Twenty fourth question, మరొక నాడీ కణం యొక్క డెండ్రైట్తో ముగిసి ఒక తంతికామ్లం యొక్క కలయికను ఇలా అంటారు. ఆన్సర్ నాడీ కణ సంధి అంటారు. Twenty fifth question, dash dash అనేది లైంగికంగా సంక్రమించే వ్యాధి కాదు. Answer candidiasis. Twenty sixth question, సన్నని గోడలతో సాపేక్షంగా అంత ప్రత్యేకం కాని కణాలను కలిగి ఉండేది ఏమిటి? ఆన్సర్ కణజాలం అంటే ప్యారెంకైమా. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, క్లోమరసంలో ఉన్న డాష్ ఎంజైమ్ ప్రోటీన్లను అమైనో ఆమ్లాలుగా మారుస్తుంది. Answer trypsin. Twenty eighth question, ఒక డాష్ కణజాలం చర్మం కింద మరియు అంతర్గత అవయవాల మధ్య ఏర్పడుతుంది. ఆన్సర్ క్రొవ్వు. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, శాఖీయ వ్యాప్తి ద్వారా ఎదగని ఒక మొక్క. ఆన్సర్ బొప్పాయి. థర్టీత్ క్వశ్చన్, శాకాహారులు డాష్ జీర్ణించుకోవడానికి ఒక పొడవైన చిన్న ప్రేవు అవసరం. Answer cellulose. ఇటువంటి ఇంకా మరిన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇంకా మీకు ఏమన్నా ఇంపార్టెంట్ టాపిక్స్ నుండి వీడియో కావాలంటే కామెంట్ చేయండి. Thank you everyone.